కొంపల్లి
Hi everyone, summer special అయిన mamidikayapachadi, ఆవ ఆవ మామిడికాయ ఆవ పచ్చడి ఎలా పెట్టాలో నేను కొలతలతో సహా చూపెడుతున్నాను.
ఈడ వెంకటేశ్వర కూడా నాలుగు
ఇది ఈ బౌల్ నేను మెజర్మెంట్గా తీసుకున్నాను.
మా
ఈ బౌల్తో నాకు రెండు గిన్నెలు అవుతున్నాయి, చూద్దాము.
పది మంది అయిపోయింది. డిపార్ట్మెంట్ ఇంతమంది ఇంకో ఇంకా సైడ్ ఉంది. ఆడ కొత్తది అది అది ఒక వెరైటీ అది
ఇది రెండు బౌల్స్ అయినాయి. దీంతో మళ్ళీ ఇదే బౌల్తో నేను ఉప్పు కారం తీసుకుంటాను.
ఏదో ఉంటుంది అనుకున్నా కానీ వాడు పని చేయాలి.
ఉప్పు వచ్చేసి మామూలుగా నాలుగు గిన్నెలు అయితే ఒకటి ఒక బౌల్ తీసుకోవాలి ఒక నిండుగా. ఇది కొంచెం త రెండు బౌల్స్ అయినాయి కాబట్టి మనము తక్కువ తీసుకుంటున్నాను.
ఆరు వేల రెండు వందలు ఏమో
దీంట్లో ఒక మూడు భాగాలు తీసుకుంటున్నాను. మూడు భాగాలు తీసుకుంటే మొత్తం కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది మూడు భాగాలే ఉంది కాబట్టి మొత్తం తీసుకుంటున్నాను నేను.
దానికి రోడ్డు రోడ్డు ఆకేసి కూడా అరవై రెండు వందలు రెడీ మొత్తం రెడీ అయిపోయింది.
ఓకే, అదేవిధంగా దీంతో ఉప్పు
అది ఇరవై పడ్డది కొద్ది కొద్దిగా కరీంనగర్
ఉప్పు నేను టాటా సాల్ట్ యూజ్ చేస్తున్నాను.
అదే రాసిరు పేపర్లు ఇవాళ.
మామూలుగా నాలుగు గిన్నెలకి మూడు ఒక బౌల్ అంటే మూడు భాగాలు, వన్ బై త్రీ.
చూడు కానీ కంప్లీట్ ఎమ్మెల్యే
ఈ బౌల్లో మా వన్ బై త్రీ వేస్తాను. ఇప్పుడు రెండు రెండు బౌల్స్ మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే మామిడికాయలు వేసాను, కారం ఏమో ఒక ఒక బౌల్ వేసాను.
వచ్చింది ఇలాంటి
కాబట్టి ఇది ఇది హాఫ్ కంటే తక్కువ ఉంది, ఇది కొద్దిగా తక్కువనే వేస్తున్నాను.
ఏడేసి ఎంతసేపు మాట్లాడింది.
అవసరం ఉంటే తర్వాత వేసుకోవచ్చు.
సార్
ఇంకోటి ఏంటంటే ఇది మెయిన్ ఇంగ్రీడియంట్, మెయిన్ వచ్చేసి
మళ్ళీ మళ్ళీ మా బాబాయ్ చెప్పింది ఏమో సార్ చెప్పు ఆయన సార్
ఇది ఆవ పొడి. ఆవ పొడి ఏంటంటే ఇది మెయిన్ ఆవ కాబట్టి ఆవ ఎక్కువ తీసుకుంటున్నాను. మనకు ఎక్కువ కావాలి అన్న వాళ్ళు బౌల్ తీసుకోవచ్చు. మనం ఎంత కారము ఉప్పు తీసుకున్నామో అంత తీసుకోవచ్చు.
మీద అరవై రెండు వందల కోట్ల పని
కాకపోతే తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు.
అంటే
ఇది మెయిన్గా ఆవ కాబట్టి ఆవనే ఎక్కువ తీసుకుంటున్నాను, ఆవ పొడి తీసుకుంటున్నాను.
మెహదీపట్నం అని చెప్పి మెహదీపట్నం చేసుకొని అదే
కొద్దిగా మెంతి పొడి ఒక స్పూను ఒక స్పూన్ వేస్తున్నాను.
ఇదే నమ్ముతాను మూడు నలభై నలభై లక్షలు ముప్పై లక్షలు నలభై లక్షలు
మెంతులు కూడా వేసుకోవచ్చు, కొద్దిగా రామ్ రామ్ రామెంతులు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అది. కొంచెము కొన్ని రోజుల తర్వాత ఇది మగ్గిన తర్వాత చాలా బాగుంటుంది. మనము జస్ట్ చిటికెడు పసుపు,
మా తమ్మునికి అది ఒకటే ఉన్నది అంటాడు.
వెల్లుల్లి అయితే చాలా మేము యూజ్ చేస్తాము, బాగుంటుంది ఇది.
తమ్మునికి అది ఒకటే ఉన్నది.
అది ఊరిన తర్వాత బాగుంటుంది వెల్లిపాయలు పంట కిందికి రావడం.
తిరిగితే తప్పు చేస్తారు. అది ఒకటే ఉన్నది, అది తాగుతుంది, సిగరెట్
ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలా. ఫస్ట్ కొద్దిగా గా మనం ఏం చేయాలంటే ఫస్ట్ ముక్కలకి ఈ ఆయిల్ కొంచెం టూ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఆయిల్ కలుపుకోవడం వల్ల ముక్కకు మంచిగా పడుతుందన్నమాట.
నేనైతే నేను పోతే మా తమ్ముడు మంచిగా ఉన్నాడు, నువ్వు మేము ఇద్దరం అయితే మా ఇద్దరు అవసరం లేదు. నాకు అవసరం లేదు మా తమ్ముడు.
కాగబెట్టే పెట్టాను, ఇది కాగబెట్టిందే.
నువ్వు వాడుకున్నా మళ్ళీ ఇస్తాడు వస్తాను అవసరం ఇట్లా వాడుకుంటా.
ముక్కలకు మంచిగా ఉప్పు కారం మంచిగా పడుతుంది.
నేను నువ్వు వాడుకున్నా మళ్ళీ ఇస్తాడు కాదు. నేనైతే మా పట్టిన ఇస్తాడు వస్తాను అక్కడ ఇక్కడ ఇంతమంది దొరుకుతాయి.
ఇంకా ఇప్పుడు నేనేం చేశానంటే ఆయిల్ వేడి చేశాను. దాంట్లో ఒక ఒక స్పూను రెండు స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. ఇది పోపు కోసం చేస్తున్నాను. రెండు స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను. ఇది వేడి తగ్గిన తర్వాత, చల్లారిన తర్వాత మనం దాంట్లో కలుపుకోవాలి, లేకపోతే నల్లగైపోతుంది అనమాట. పాస్. ఇంతకుముందు ఆయిల్ కాగబెట్టాను కదండి, దాంట్లో ఆవాలు జీలకర్ర వేసి నేను వేడి చేశాను. దాన్ని ఇప్పుడు దీంట్లో కలిపేస్తున్నాను. ఇది మంచిగా కంప్లీట్గా కలపాలి. ఇది మూడు రోజుల తర్వాత మంచిగా కలిపేసిన తర్వాత మూడు రోజులు ఒక జాడీలోకి ఎత్తేసి మూడు రోజుల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఆయిల్ తక్కువ పడినా ఉప్పు తక్కువ పడినా అప్పుడు అప్పుడు కలిపే కలిపేసుకొని పెట్టేసుకోవాలి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడైతే కిలోలు కిలోల కొద్దీ పెట్టేవాళ్ళు అమ్మ వాళ్ళు. అప్పుడు చాలా జాడీల నిండా ఉండేది. ఒక్కొక్కటి పది కిలోలు, రెండు మూడు రకాలు పెట్టేవాళ్ళు. మేము మాత్రం ఒక కిలో రెండు కిలోల వరకే పరిమితం అవుతున్నాం. ఈ విధంగా మంచిగా కలిపి కలిపి కలిసిపోయేటట్టు కలపాలి. కలిపి ఒక జాడీలోకి ఎత్తేసుకొని, వెల్లిపాయలు నేను చాలా వేసానండి. మేము చాలా చాలా యూజ్ చేస్తాము. దీంట్లో అయితే బాగుంటుంది. ఇంకా ఆ నూనె, పసుపు, ఉప్పు, కారం అన్నీ పీల్చుకొని ఊరాక వెల్లిపాయ ముక్క భలే ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇదండి, ఎలా ఉంది చెప్పండి. Thank you.